మనకి కంపెనీ ఇస్తుంది. ఇది వారం weekly payment, monthly income weekly payment చేస్తుంది. ఓకే, ఇస్తారా మీరు? ఈ లెక్కలు కన్ఫ్యూజ్ అయ్యింది, మీరు ఏమీ పెద్ద పట్టించుకోకండి.
లేదు లేదు లేదు, నాకు అర్థమవుతుంది సార్.
ఓకే, ఇక్కడ ముగ్గురు అయ్యారు. సెకండ్ జనరేషన్లోకి వచ్చేసరికి మూడు మూడు తొమ్మిది మంది అయ్యారు. తొమ్మిది ఇంటూ మూడు వేలు ఇరవై ఏడు వేలు అయింది. అప్పుడు ఈ ముగ్గురికి తలా రెండు వేలు వస్తుంది కదా. వాళ్ళ ముగ్గురికి తలా రెండు వేలు రాగానే మనకి మూడు వేలు వస్తుంది కంపెనీ. ఇరవై ఐదు వేలు రెండు వేలు మూడు వేలు ఇచ్చింది. తర్వాత ఇక్కడ ముగ్గురు, ఇక్కడ తొమ్మిది మంది, తర్వాత ఇరవై ఏడు మంది అవుతారు. అప్పుడు ఈ ముగ్గురికి తలా మూడు వేలు వస్తాయి. కంపెనీ మనకి ఇరవై వేలు ఇచ్చేస్తుంది. మొత్తం కలిపి ఇరవై ఐదు వేల రూపాయలు మన income. Triple power bonus.
Two hundred people power bonus.
Okay, team bonus ఎవరికి వస్తుంది? టీం ఉన్న వాళ్ళకి వస్తుంది. లీడర్షిప్ బోనస్ ఎవరికి వస్తుంది?
మూడున్నర
అది కూడా టీం ఉన్న వాళ్ళకే వస్తుంది. టీం ఉంటేనే మన లీడర్ అవుతాం. ఎవరు లేకుండా మన లీడర్ అవుతాం, సోలో కాదు కదా. ఇది అర్థమైంది కదా. ఇప్పుడు మనకి ఏ విధంగా వస్తుంది, నా ఐడియాల ప్రకారం ప్లాన్ చేస్తాం. కంపెనీ చెప్పే రూల్ అది. ఓకే, మీరున్నారు, ముగ్గురిని స్పాన్సర్ చేశారు. మూడు వేల సివి, మూడు వేల సివి, మూడు వేల సివి, మూడు వేల సివి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఇన్కమ్ మనకేంటి? Sharing bonus. Sharing bonus ఎంత వస్తుంది? ఈ తొమ్మిది వేల మీద twenty percent,
twenty five
twenty percent sharing మీద first level twenty percent, second level ten percent. తొమ్మిది వేల మీద twenty percent eighteen hundred rupees. Okay, triple power bonus ఏంటి? పన్నెండు వేలు అయిందా? అందరూ మినిమం రెండు వేలు చేశారా? చేశారు.
రెండు వేలు.
రెండు వేలు.
ఈ వారం మనకి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అకౌంట్లో పడుతుంది. రెండు ఇన్కమ్స్ వచ్చేసాయి. కొంత టీము ముగ్గురు ఫ్రంట్ లైన్ తయారయ్యారు. ఇక్కడ ముగ్గురు అయ్యారు. తర్వాత తొమ్మిది మంది అయ్యారు.
తొమ్మిది
తొమ్మిది మంది అంటే వీళ్ళ వీళ్ళకి ముగ్గురు, వీళ్ళకి ముగ్గురు, వీళ్ళకి ముగ్గురు.
అట్లనే చేయండి సార్ సార్ అట్లా చేయండి.
Twenty seven.
ముగ్గురు ముగ్గురు కొంచెం అట్లనే
చేయాలా?
ఏ సరిపోదు,
కింద అట్లా చేస్తేనే కొంచెం కొత్త వాళ్ళకి కూడా మనకు అర్థం వీళ్ళకి మళ్ళీ అర్థం కావాలి.
ఏ సరిపోదు.
అట్లా కొంచెం వేసినా ఇంకా
ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, తొమ్మిది మంది అయ్యారా? అందరూ తలా మూడు వేల సివి.
ఇప్పుడు టోటల్ ఎంత అయింది?
ఇరవై ఏడు.
ఇరవై ఐదు వేలు.
ఇరవై వేలు.
ఇరవై ఏడు వేలు అయింది. ఇక్కడ ఎంత అయింది?
తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు.
ఇక్కడ ఇరవై ఏడు వేలు. ఇరవై ఏడు వేల మీద మనకి టెన్ మనకి ఎంత వస్తుంది? టెన్ పర్సెంట్ వస్తుంది.
టెన్ పర్సెంట్.
మన లెక్క ఈ పర్సెంట్ లెక్కే చెప్తున్నాను.
ఇరవై ఏడు వందలు.
ఇప్పుడు వీళ్ళకి ట్వంటీ పర్సెంట్ వస్తుంది, మనకి రెండు వేల ఏడు వందలు వస్తుంది. ట్రిపుల్ పవర్ బోనస్లో
మూడు వేలు.
మూడు వేలు. అది ఇరవై ఐదు వేలలో ఇక్కడ రెండు వేలు ఇచ్చాడు, మూడు వేలు ఇక్కడ ఇస్తాడు.
సో అవును సార్.
ఓకే, ఎందుకు ఈ ముగ్గురికి తలా రెండు వేలు ఇప్పుడు వచ్చాయి. వాళ్ళకు వాళ్ళకి మనం ఇప్పించినందుకు మనకి మూడు వేలు వస్తుంది. అంటే సెకండ్ వీక్ మన ఇన్కమ్ ఎంత? ఐదు వేలు ఏడు వందలు. ఓకే, తర్వాత ఇరవై ఏడు మంది అవుతారు.
ఇరవై రెండు వేలు.
అంటే ఈయనకి ముగ్గురు కావాలి, ఈయనకి ముగ్గురు కావాలి, ఈయనకి ముగ్గురు కావాలి. ఇదే పద్ధతిలో ఇరవై ఏడు మంది అయ్యారు. అర్థమైందా? ఇక్కడ వీళ్ళు మూడు వేల సీవీ చేశారు. ఎంతైంది?
ఎనభై ఒకటి.
రెండు వేల రెండు వందల పదహారు.
మూడు వేలు ఇంటూ ఇరవై, మూడు వేలు ఇంటూ ఇరవై ఏడు, మూడు నెలలు ఆరు అరవై వేలు, ఏడు మూడు ఇరవై ఒకటి, eighty
ఇరవై ఏడు.
ఎనభై.
one thousand, eighty one thousand C V జరిగింది. ఓకే, ఇక్కడ ఎంత సీవీ జరిగిందో దాంతో మనకు సంబంధం లేదు, ఎందుకంటే సంబంధం లేదు. కానీ ఈ ముగ్గురికి తలా మూడు వేలు ఇప్పుడు రావాలంటే ఇది జరగాలి.